మంగళవేడాలో మరికొన్ని లీలలు. శ్రీ స్వామి సమర్థ మంగళవేడాలో మరికొన్ని లీలలు చూపారట. అవి ఇప్పుడు చూద్దాం. ఒకసారి స్వామివారు మంగళవేడ గ్రామంలో బాగా ఎండ సమయంలో బాబాజీ భట్ అనే బ్రాహ్మణుడింటికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన స్వామివారు తాగ త్రాగటానికి చల్లని మంచి తీర్థం కావాలని ఆ ఇంట్లో వారిని కోరారు. ఆ ఇంటావిడ వారి ఇంట్లో ఉన్నటువంటి బావి పూర్తిగా ఎండిపోయిందని, అందులో చుక్క నీరు కూడా లేదని చెప్పింది. ఇది వినినంతనే శ్రీ స్వామి సమర్థ ఆ ఇంట్లో ఉన్న బావి దగ్గరికి ఒక చిన్నపిల్లవాళ్లాగా పరిగెత్తుకుని వెళ్ళి ఆ ఎండిపోయిన బావిని చూసి ఆ బావి ప్రక్కనే మూత్రం పోశారట. మరుక్షణమే ఆ బావి నీటితో నిండిపోయింది. ఆ ఇంటి ఇల్లాలు ఈ చమత్కారమును చూసి ఆశ్చర్యపోయినది. ఆమె ఆ నీటితోనే శ్రీ స్వామి సమర్థకు పాదపూజ చేసి త్రాగుటకు నీరు కూడా ఇచ్చింది. ఇలాంటి సంఘటనే షిరిడి సాయిబాబా గారు కూడా చూపారు. షిరిడీలో శ్రీరామనవమి ఉత్సవం జరుపుటకు మునుపు ఆ షిరిడి గ్రామంలో నీటి బెడద బాగా ఉంది. అక్కడికి ఆ పండుగకు రావడానికి వచ్చే జనులకు నీరు సరిపోయేది కాదు. షిరిడి గ్రామం అంతటికీ రెండు నూతులు నూతులు మాత్రమే ఉన్నాయట. ఒక బావి ఎండిపోయినది, రెండవ దానిలో నీరు ఉప్పుగా ఉండేవి. ఇది గమనించినటువంటి దత్త అవతారం అగు శ్రీ సాయిబాబా వారు ఆ ఉప్పు నీటి బావిలో పువ్వులను వేశారట. ఆశ్చర్యకరంగా ఉప్పు నీరంతా కూడా మంచినీళ్లుగా మారిపోయినాయి.
ఇందాక మనము చెప్పుకున్నాం, శ్రీ స్వామి సమర్థ వారి ముందు అవతారం అయినటువంటి శ్రీ నృసింహ సరస్వతి అంటే రెండవ దత్తుని అవతారం అని గుర్తుపెట్టుకోవాలి. రెండవ దత్తుని అవతారం శ్రీ నృసింహ సరస్వతి ఒక గొడ్డు గేదె చేత పాలు ఇప్పించారు. మరి శ్రీ స్వామి సమర్థ అదే విధముగా ఒక పాలు ఇవ్వని గోమాత చేత పాలు ఇప్పించారు. దీనిని బట్టి శ్రీ స్వామి సమర్థ సాక్షాత్తు శ్రీ దత్తుని అవతారమగు నృసింహ సరస్వతియే అని రుజువైంది. మరి ఇప్పుడు అదే శ్రీ స్వామి సమర్థ నీరు లేని బావి వద్ద మూత్ర విసర్జనం చేసి నీరు తెప్పించారు. స్వామి సమర్థ తర్వాతి అవతారమైనటువంటి అంటే దత్తుని ఐదో అవతారం శ్రీ షిరిడి సాయిబాబా షిరిడి గ్రామములో ఉప్పు నీటి బావిలో పువ్వులను వేసి మంచినీరుగా మార్చారు. కావున శ్రీదత్తుని అవతారమగు షిరిడి సాయిబాబా, శ్రీ స్వామి సమర్థ ఇరువురు కూడా ఒకరే అని రుజువవుతున్నది. ఈ అవతారాలు పేర్లు వేరు అయినప్పటికీ కూడా వీరందరూ కూడా దత్త పరంపరలే. శ్రీ స్వామి సమర్థ భక్తుడు బసప్ప అని ఇందాక మనం చెప్పుకున్నాము. ఆ బసప్ప ఇంటి వద్ద ఒక పేద కుటుంబం ఉండేదిట. ఆ పేద కుటుంబం దంపతులకు సంతానం లేదు. బసప్ప వారికి మంచి చేయదలిచి ఆ దంపతులను ఒకసారి స్వామి సమర్థ కడకు తెచ్చి వారి యొక్క బాధను స్వామివారికి తెలియజేశారు. అప్పుడు శ్రీ స్వామి సమర్థ వటవృక్షం చూపించి ఆ చెట్టు యొక్క జిగురుని తీసుకొని దానిలో కొంచెం చక్కెర కలుపుకొని ఆ పేద దంపతులో ఉన్న ఆ దంపతుల దంపతులకు ఇచ్చి భార్య చేత తినిపించమని చెప్పి ఆశీర్వదించారు స్వామివారు. శ్రీ స్వామి సమర్థ ఆజ్ఞను ఆ దంపతులు పాటించంగానే ఆ దంపతులకి కొద్ది రోజులు గడిచిన పిదప ఆమె గర్భవతి అయి సంతానం కలిగినది. అలాగే మంగళవేడాలో ఒక బీదవాడు శ్రీ స్వామి సమర్థను ఏమీ కోరకుండా నిస్వార్థంగా సేవ చేస్తూ వచ్చాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత తరువాత స్వామివారు ఆ బీదవాడి యొక్క సేవను చూసి సంతోషించి ఒక స్వప్న దర్శనం ఇచ్చారట. ఎలా అంటే, ఆ బీదవాడి ఇంటిలో తులసి చెట్టు వద్ద అతని తండ్రి ధనం పాతిపెట్టాడని, అది త్రవ్వుకొని ఆ ధనమును తీసుకోమని స్వప్నంలో స్వామివారు ఆ బీదవాడికి బోధించి అదృశ్యమయ్యారు. బీదవాడు వెంటనే స్వప్నం నుండి మేలుకొని మరుసటి దినము స్వామి సమర్థ ఆదేశానుసారముగా తన ఇంట్లో ఉన్నటువంటి తులసి బృందం వద్దకు వెళ్ళి త్రవ్వి చూస్తే ఎనలేని ధనం దొరికింది. స్వామి సమర్థ యొక్క ఈ లీలను చూసి ఆ దంపతులు మిక్కిలి ఆశ్చర్యపోయారు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.